సమాధానం ఇలా కావాలంటే చూసుకోండి కాగితాలు కాడ రెండు తూర్లు ఇచ్చున్నాయి లోపలికి. ఇల్లు బానిస పోలీసు నేను వచ్చినప్పుడల్లా తరిమేస్తున్నారు. నాకే రికమెండ్ లేదు. ముందు తెచ్చుకొని తాగేస్తాం మేము ముగ్గురు ఉన్నాం, నాను నా బిడ్డలు. మేము ఏం చేయమంటావా? ఏ ఈదిని బడి ఉన్నాం మేము. గొర్రెలు మేకలు మేము బతుకుతున్నాం. అప్పుడు ఇప్పుడు తిన్నాడు లేదు మాకు. నా భూమి తీసుకుని నా పని ఇల్లు అందుకే ముందు తెచ్చుకొని మేము తాగి చచ్చిపోతాం. మేము ముగ్గురు, ఇద్దరు మగ పిల్లకాయలు ఉన్నారు. నా బిడ్డకి పింఛన్ కూడా రాదు. నా పింఛన్తో ఎన్ని రోజులు బతకాలి చెప్పు? ముందు తెచ్చుకొని తాగి చచ్చిపోతాం. ఇంట్లో జరిగిపోయా ఎట్ట బతుకుతాం? అడుక్కొని తిని బతకాల్సి వస్తుంది మేము. ఏం చేస్తావా? మా పరిస్థితి బాగలేదు. మమ్మల్ని పట్టించుకునే దిక్కే లేరు. కావాలంటే మా ఊరికి వచ్చి చూసుకోండి. ఒకటికి ఇద్దరు మగ పిల్లకాయలు ఉన్నారు. నా కూతురు మగుడు ఇరవై సంవత్సరాలు ఏడాకలు తీసేసారు. ఏ ఆధారం లేదయ్యా మాకు. భూమి తీసుకొని పని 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 తిప్పి తిప్పి వీళ్ళు పోలీసులు లోపల పని పోయిరి. ఏం చేయమంటావు మమ్మల్ని? ఇదిగో పని ఇదిగో పని. సంవత్సరం రెండో సంవత్సరం నాకు నాకు ఏ ఆధారం లేదు.
నీ పేరే పేరు చెప్పు.
నా కాయలు ఎంకమ్మ, నా పేరు కాయలు ఎంకమ్మ.
మో నీ పేరు చెప్పు.
నా బిడ్డ మీద వేసిన నేను బాగలేని ఈ మధ్య అంతా హాస్పిటల్లో ఉన్నా. ఆ నీళ్లు తాగి ఆ జబ్బులు కాళ్ళు నొప్పులు.
ఎంత భూమి ఎంత భూమి పోయింది చెప్పు.
ఎంత పది సెంట్లు పోయింది, ఆ ముప్పై సెంట్లు ఇక్కడ పోయింది పాస్మెంట్కి. ఏం చేస్తా? మా దిక్కులు ఆరికి చోళ్ళు కూడా లేరు. నా బంగారు సాయం లేరు. మేము ముందు తీసుకు తాగాలని పరిస్థితి. మాకు న్యాయం చేయండి అయ్యా. మా ఈదిని పడున్నా మేము.
మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికే యాష్ పాండ్ ఘటన జరగకముందే అనేక సందర్భాల్లో ఇక్కడ ఉండే చుట్టుపక్కల సమస్యలన్నిటి మీద ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చున్నాం. ఈ గ్రామ పెద్దలుగా కొన్నిసార్లు, పార్టీగా కొన్నిసార్లు, పేదల పక్షాన అందరి తరపున ఇక్కడ మనుషులు జీవించలేని పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. మీరు మీ లాభాపేక్ష కోసమో లేకపోతే మీ రాజకీయ పబ్బం గడుపుకునే దానికోసమో పేదల్ని, ప్రజానీకాన్ని బలి చేయొద్దు, వెంటనే ఈ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి పదే పదే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట, ఓట్ల కోసం ఒక మాట, ఓట్లు అయిపోయిన తర్వాత ఒక మాట, ఇలాగ పబ్బం గడిపేస్తా ఉన్నారు. ఇంకా చూసే శక్తి, వేచి చూసే శక్తి నాకు తెలిసి చుట్టుపక్కల ప్రాంతాల్లో కోల్పోయారు. ఇప్పటికైనా మీ ప్రభుత్వ యంత్రాంగం కదిలి ఈ సమస్యల్ని పరిష్కరించి చేయాల్సినటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి మరొకసారి విన్నవించే దానికోసంగా మేము ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం చేశాం. ఏం అడుగుతా ఉన్నాం? ఈ ప్రమాదం వల్ల చుట్టుపక్కల పంటలు సరిగా పండడం లేదు, అనారోగ్యాలు పాలవుతా ఉన్నారు, నీళ్లు సక్రమంగా లేవు, గాలి సక్రమంగా లేదు, తినే తిండి సక్రమంగా తినడం లేదు, అన్నం వేసుకుంటే దుమ్ము వచ్చి దాంట్లో పడిపోతా ఉంది, ఇవన్నీ అనేక సందర్భాల్లో చెప్పాం. మేము ఈ రెండు మూడు రోజుల నుంచి గ్రామాల్లో తిరుగుతుంటే వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు, మేము ఎలా బతకాలయ్యా ఎట్లుంటానో అని చెప్పేసి ఇళ్లలో వాళ్ళు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ యంత్రాంగం కదిలి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి నూతన ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక మంది రైతులు ఈరోజు ఇక్కడికి వచ్చున్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. ఎలా గండి పక్కనే పంటలు పండడం లేదు, అదొక సమస్య. దాని మీద అనేక సార్లు తిరిగారు. అయ్యా మాకు ఉత్పత్తి సరిగా నాలుగు పుట్లు పండాల్సిన దగ్గర ఒకటిన్నర పుట్టి రెండు పుట్లతోటే మేము సర్దుకొస్తున్నాం, పెట్టుబడి పెట్టలేకపోతున్నాం బాబు అని చెప్పేసి వాళ్ళందరూ అధికారుల చుట్టూ అర్జీలు తీసుకొని తిరుగుతా ఉన్నారు. తీరా ఇప్పటికి ఏమైంది సమస్య? తీరా ఇప్పటికి వచ్చేసరికి కట్ట దిగిపోయి మొత్తం పంట పొలాలన్నింటినీ తడిపేసింది. అప్పుడే చెప్తా ఉన్నాం, యాష్ పాండ్ మధ్యలో తీసుకొచ్చి పెట్టి పంటలన్నీ నాశనం అయిపోతున్నాయని అప్పుడే చెప్తా ఉన్నాం. ఇప్పుడు తీరా కట్ట దిగిపోయింది రెండు మూడు వందల ఎకరాలు. వాళ్ళు చెప్తున్నారు మేము రెండు వందల ఎకరాలు అని. రెండు వందల ఎకరాలు కాదు, ఉప్పు నీరు పారితే ఆ పొలం పనికొచ్చే ప్రసక్తే లేదు. మనకందరూ ఉప్పు ప్రాంతాల్లో ఉండేవాళ్ళమే, ఎవరికేం కొత్త కాదు. ఎటువంటి పరిస్థితిలో మొక్క మొలిసే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, కాలువలు లేకపోయి ఆ కాలువలు కూడా ఇంకో కైలు లేకపోతే కాలువల్లో పోయిందని ఎనుమరేట్ చేయడం లేదు, లెక్క కట్టడం లే. కాలువలు కాలువ గుండా పోయి ఒక నాలుగు ఐదు ఎకరాల తర్వాత ఆ కై లేకపోయింది అనుకో, ఆ కై లెక్క చేయడం లే. ఏడదాకైతే నీళ్లు పోయి అల కనపడిందో ఆడదాకా లెక్క పెడుతున్నారు. ఇది తప్పు. కాలువల్లో నుంచి ఏ ఏ పొలాలు కైలు లేకపోయిందో ఎన్ని కూడా మీరు లెక్క కట్టాలా, ఎందుకంటే వాళ్ళు రేపు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పుడు వాళ్ళందరూ ఆ కాలువల్లో గుండా పోయి బకింగ్హామ్ కెనాల్లో పోయి బూడిద పేరుకొని పోయి రొయ్యి కానీ ఎండ్రకాయ కానీ ఎటువంటి జీవరాశులు బతికే అవకాశం లేనే లేదు. రేపు దిగితే మనం కూడా దాంట్లో కూరుకొని పోతాం, బూడిదంత లోతుకి కూరుకోపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అందుకనే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఒక కిమ్మత్తుకు ఒక ప్యాకేజీ రూపంలో ఇస్తారో ఎట్టిస్తారో ప్రభుత్వం దాన్ని కదిలి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలనేది కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్నే గ్రామాలు తరలిస్తాం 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 అని చెప్పేసి కాలయాపన చేస్తా ఉన్నారు. ఇంకా కాలయాపన కాదు, మీరు ఏ ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు, ఏ ప్రభుత్వాన్ని సెంట్రల్ గవర్నమెంట్ని ఈ మధ్య పండగలు చేసుకున్నారు కదా, పదిహేను వేలు ఇచ్చారు రాజధానికని, అట్నే ఏదో ఒక పేరుతోటి అక్కడి నుంచి ఫండ్ తీసుకొని వచ్చి యుద్ధ ప్రాతిపదికన ఈ గ్రామాలను మీరు తరలించాలి. తరలించకపోతే ఉండే ఆవేశాన్ని మీరు చవిచూడాల్సి వస్తుందయ్యా ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే సందర్భంలో తెలుస్తా ఉంది, కట్టలు తెంచుకుంటుంది వాళ్ళ కోపం, ఎంతకాలం మేము ఇక్కడ వేచి చూడాలని చెప్పేసి అంత బాధతోటే వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ గ్రామాలు యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ స్థలాలు సేకరించేసి వెంటనే తరలించాలి, లేకపోతే వాళ్ళ జీవనం కూడా ఇబ్బంది అయిపోద్దని చెప్పేసి ఈ విషయాలన్నింటినీ మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం కదలాలి, genco యాజమాన్యం కూడా కదిలి ఎవరైతే బాధ్యులు ఉన్నారో కట్ట దిగిపోయేదానికి బాధ్యులు ఎవరో ఇంజనీర్లు అయితే ఇంజనీర్ల మీద చర్యలు తీసుకోవాలి, ఈ కాంట్రాక్టర్ దగ్గర నుంచి నిధులు రాబట్టాలి. ఎందుకంటే ఆడ చూస్తే కట్ట దిగిపోయిన దగ్గర చూస్తే అసలు ఏం ఇంజనీరింగ్, ఏం వ్యవహారం, బూడిదతోట కట్టేసి నీళ్లు నిలబడాలంటే ఎక్కడ నిలబడతాయా ఇంజనీర్లారా? మీకు ఒక ఎంత ఒకల పైనుంచి ఒత్తిడి ఉన్నా చూడండి, ఇంత దుర్మార్గంగా మనం చేస్తే ఎట్టా, ఇది రేపు ఎప్పుడైనా కట్ట దిగిపోయి ప్రజల మీద పడిపోతే ప్రజల ప్రాణాలకేం కావాలని చెప్పేసి ఆలోచించే పరిజ్ఞానం మీ దగ్గర లేదా, విజ్ఞానం మీకు లేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కదిలి యాజమాన్యం పూర్తి బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం కూడా దీనికి దగ్గరుండి రావాల్సినటువంటి రైతాంగానికి ఆ నష్టపరిహారం మూడు లక్షలు ఇరవై ఐదు వేల రూపాయలు తరలింపు, ఈ సమస్యలన్నింటి పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. మిత్రుల చెప్పారు, ఈ రోజు చూసుకొని పది రోజుల తర్వాత ఇక మాకు ఏమైనా పర్లేదు, అప్పుడు ఏమైనా వస్తుంది, మా బతుకు కంటే ఇంకా ఏరేది కాదు, ఈ ప్లాంట్ ఎటుపోయినా దేశం ఎటుపోయినా మాకు కాదు, మేము పోతుంటే ముందని చెప్పే ఆ పాత్ర మా వాళ్ళు అందరూ పెద్ద మనుషులు కూడా అందరూ వచ్చారు, గ్రామ పెద్దలు కూడా అందరూ వచ్చున్నారు. ఇక ఇక్కడే కూర్చొని ముట్టడి కార్యక్రమం ఇంకా.
సరే శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు నా ఒక్క మాట, మీరు చెప్పిన దాన్ని నేనే కాదనడం లేదు, it is up to you.
అందుకని మేము మేము ఆ మాట్లాడతాం.
కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మంది గవర్నమెంట్ పరంగా మనకేదో రాత్రి రాత్రికి ఏదో జరిగిపోతాయని కాదు. ఇప్పుడు మీరు ఇచ్చారు, ఇవాళ వచ్చారు, రేపు వస్తే సార్కి నేను కూడా చెప్తాను, మీరు చెప్పినది రిప్రజెంటేషన్ ఇస్తాం, చెప్తాం.
అందుకోసం సీరియస్నెస్ దాన్ని గమనించాలా అనేది మా ఉద్దేశం.
కాకపోతే మీరు కూడా గుర్తుపెట్టుకుని పది రోజులు అయితే నాకు తెలిసి మన గవర్నమెంట్లో అంత ప్రభుత్వం ఏదైనా కావచ్చు, మన పేపర్లు మూవ్ అవ్వాలా, కలెక్టర్ రావాలా, రెవెన్యూ వాళ్ళు రావాలా, ఇవన్నీ జరుగుతాయి. ఒకసారి అది మీరు పునరాలోచించుకోండి. పది రోజులు అయితే కాదు, టైం పడుతుంది, టైం పడుతుంది.
సరే సార్, దాన్ని ఇప్పుడు మేము అనుకుంటాం సార్, పది రోజులు కాకపోతే పదిహేను రోజులు అనుకుంటాం,
మా పక్క నుంచి
కొద్ది టైం
ఓ పదిహేను రోజులు అనుకుంటాం దాన్ని.
మా పక్క మా పక్క నుంచి మా పక్క నుంచి మీరు చెప్పిన రిప్రజెంటేషన్ ఈరోజు రేపట్లో మేము మేము పైకి పంపించేస్తాం.
ప్రయత్నంలో ప్రయత్నం స్టార్ట్ అయితే
మీరు కావాలంటే రెండు రోజులు ఆగి మా జీఎం గారిని అడిగితే పంపించారు లేదో మీకు తెలుస్తుంది.
ఓకే ఓకే
ఓకే, రిప్రజెంటేషన్ పైకి పంపించేస్తాం, మా మేము చేయగలిగింది చేస్తాం.
ఓకే.
ఇంకోటి ప్లాంట్ సేఫ్టీ కోసం రెయిన్బోలు కష్టపడి దాన్ని అయితే టేకప్ చేస్తాం.
ఈ తీవ్రతను కూడా మీరు ప్రభుత్వం ఈ గ్రామస్తుల యొక్క తీవ్రత.
మిగతాది డెఫినెట్గా
ఇప్పుడు వర్కాయిపూడి వాళ్ళు వచ్చారు, nelaturu వాళ్ళు వచ్చారు, పైనాపురం, మిట్టపాలెం, ఈ సరౌండింగ్స్ ప్రతి అందరూ రిప్రజెంటేటివ్స్ వచ్చున్నారు. ఇప్పుడు మేమేంటి పనులు పోగొట్టుకొని.
ఇప్పుడు మీరు మీరు నా మీరు నాకు చెప్పారు, నాకు పై అధికారులు డెఫినెట్గా ఇప్పుడు మీరు డిస్పర్స్ అవ్వగానే నేను పోయి ఆయన రిపోర్ట్ ఇవ్వాలి.
Okay sir, thank you
మా డిఎస్పీ గారు ఆల్రెడీ కవర్ చేసినారు, ఆయన సివిఎస్ఓ పంపించేస్తారు, అతని నుంచి ఎండీకి వెళ్ళిపోతారు. నేను నా పైన నా పైన ఒక
మేము ప్రాసెస్ మేము చేస్తాం శ్రీనివాస్
okay sir, thank you.
Officer ఉంటాడు, ఈ ప్లాంట్ సి గారైనా ఆయన పైన ఒక ఆఫీసర్ ఉంటాడు.
అది మీకు తెలియదు ఏం లేదు అందుట్లో. ఇప్పుడు ప్రాసెస్లు ఎట్లా ఉన్నాయి మీకు తెలుసు కదా, అన్ని అన్నీ తెలుసు.
మా పరి మీకు తెలుసు కదా, మా పరిధి మాకు కొంత ఉంటుంది, అంతవరకు మేము చేయగలిగింది ఇవాళ రేపటి లోపల రొటీన్ ప్రాసెస్ దీన్ని పంపించేస్తాం పైకి. బట్ పది రోజులు అనేది అయితే మీరు పునరాలించుకోండి. మన ప్రభు ప్రభుత్వంలో అది అది అంత
సార్ పది రోజులని కాదు సార్,
అంటే రెవెన్యూ వాళ్ళు పోయి ఇన్వెస్టిగేషన్ చేయాలా, ఇన్వెస్టిగేషన్ చేసి ఎస్టిమేషన్ వేయాలా.
సార్ సార్ పది పది రోజులని కాదు సార్. అంటే ప్రయత్నం స్టార్ట్ అయితే మనకు ఏదో వస్తుంది, జరుగుతుంది.
ఒక నాలుగైదు రోజులు వాళ్ళు విఆర్ఓ వాళ్ళు పోయి ల్యాండ్స్ మీద
ఒక వారం రోజుల తర్వాత అయినా ఇబ్బంది ఏమి ఉండదు.
ఒకటండి ఒకటండి ఒకటి మీ పదిహేను వందల మంది ప్రత్యక్ష ఉపాధి ఉన్నారు, పదిహేను వందల మంది పరోక్షంగా ఉపాధి పొందుతూ ఉంటారు.
పోయి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ప్రతి పొలం
ఓకే, ఇది పోగొట్టుకున్నాం అనుకోండి, సరే మమ్మల్ని ఎక్కడికో పంపిస్తారు అనుకోండి, ఇది అందుకని సో ఇన్ ప్రిన్సిపల్ మీరు ఒప్పుకున్నారు ప్లాన్ నడిపించాలని.
అది వేరే సార్.
కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి కొద్దిగా మనం అనుకున్న పనులేమి ఇప్పుడు పెడితే ఫర్ your ఇన్ఫర్మేషన్ మా జీతాలే ఒకటో తారీఖు పోయి పదిహేనో తారీఖులు వస్తున్నాయి.
కొద్ది కొద్ది అవును.
సరే, మా కష్టాలు మాకు మీకు చెప్పుకోవాలని కాదు నేను చెప్పేది.
అవునవును,
నేను చెప్పేది అంటే ప్రభుత్వంలో కొన్ని ఇష్యూస్ కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి మీరు ఓపిక పట్టండి.
సరే,
సార్. మేము ఇప్పుడు కరెక్ట్ సార్.
okay sir.
ఇప్పుడు గిరిజనులు ఉన్నారు సార్, వాళ్ళు ఏదో ఒక పని ఏదో ఒక పని చూపిమని అడుగుతున్నారు సార్. ఆ ప్రయత్నం మీరు మీ మీ పరిధిలో చేయొచ్చు సార్, పైదాకా పోవాల్సిన అవసరం లేదు.
Nine four nine
ఆయన అడగండి చెప్తారు, నా పరిధి ఎంత ఆయన అడగండి చెప్తారు.
ఒక్కరోజు ఒక్కరోజు అంటే.
ఆయన.